ఈరోజే శ్రావణ ఆదివారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ కథను వింటే చాలు అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఆ సూర్య భగవానుడి సంపూర్ణ ఆశీస్సులు మీకు కలుగుతాయి. పూర్వం అవంతిపురం అనే రాజ్యంలో అగ్నిశర్మ అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా చదివినా కూడా పేదరికం మాత్రం ఆయన్ని విడిచిపెట్టలేదు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. వచ్చిన కొద్దిపాటి ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకోవడం ఆయనకు చాలా కష్టంగా ఉండేది. అయినప్పటికీ అగ్నిశర్మ నిత్యం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ తన కష్టాలను దిగమింగుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. ముఖ్యంగా శ్రావణమాసమంటే ఆయనకు ఎంతో ప్రీతి. ప్రతిరోజు నియమనిష్ఠలతో పూజలు చేసేవాడు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలకు ఒక ప్రత్యేకత ఉండేది. ఆ రోజున ఆ బ్రాహ్మణుడు ఉపవాసముండి సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించేవాడు. ఆ రాజ్యాన్ని భానుతేజుడు అనే బలవంతుడు, ధర్మాత్ముడైన రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. ప్రతి శ్రావణ ఆదివారం రోజు రాజు స్వయంగా పేద బ్రాహ్మణులకు, అర్హులకు దానధర్మాలు చేసేవాడు. అయితే ఆ రాజ్యంలోనే భైరవుడు అనే ఒక దుష్ట మాంత్రికుడు ఉండేవాడు. అతడికి నల్లటి మాయాశక్తులు ఉండేవి. అతడు తన స్వార్థం కోసం ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. భైరవుడికి ఆ మహారాజు మీద చాలా ద్వేషం ఉండేది. ఎందుకంటే రాజు చేసే ధర్మ కార్యాలు అతనికి నచ్చేవి కావు. ముఖ్యంగా శ్రావణ ఆదివారం రోజు రాజు చేసే దానధర్మాలు ఆ భైరవుడికి అస్సలు నచ్చేవి కావు. ఆ రాజు ప్రజలను సోమరిపోతులను చేస్తున్నాడు అని తరచూ అతను తన అనుచరులతో పలికేవాడు. ఒక శ్రావణ ఆదివారం రోజు అగ్నిశర్మ తన ఇంటి ముందు కూర్చుని సూర్య భగవానుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఆయన ముఖంలో భక్తి తొణికిసలాడుతుంది. అదే సమయంలో భైరవుడు తన మాయాశక్తితో ఒక భయంకరమైన దృశ్యాన్ని సృష్టించాడు. ఒక్కసారిగా ఆకాశం మేఘాలతో నిండిపోయింది. భయంకరమైన ఉరుములు మెరుపులు రావడం మొదలయ్యాయి. ప్రజలంతా భయంతో వణికిపోయారు. కాని అగ్నిశర్మ మాత్రం తన ప్రార్థనని కొనసాగిస్తూ ధైర్యంగా నిలబడ్డాడు. మహారాజు ఈ గందరగోళాన్ని గమనించి అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి బయటకు వచ్చాడు. అప్పుడు అతనికి భైరవుడి మాయాజాలం అర్థమైంది. దీంతో రాజు ఆగ్రహంతో భైరవుణ్ణి ఎదుర్కొన్నాడు. ఓరి దుష్టుడా, శ్రావణ ఆదివారం నాడు ప్రజలు భక్తితో ఉన్న సమయంలో నీవు ఈ వికృత చేష్టలు ఏమిటి? వెంటనే ఈ మాయను ఆపు అని గర్జించాడు మహారాజు. దీంతో భైరవుడు మరింత రెచ్చిపోయి తన మాయాశక్తిని మరింత తీవ్రం చేశాడు. అప్పుడు మహారాజు తన కుల దైవాన్ని ప్రార్థించి తన ధర్మబలమంతా ఉపయోగించి భైరవుడి మాయను తిప్పికొట్టాడు. దీంతో భైరవుడి శక్తి తగ్గిపోయింది.
ఆకాశం మళ్లీ నిర్మలంగా మారింది. అయితే ఆ గొడవలో అగ్నిశర్మ ఊపిరి ఆడక కింద పడిపోయాడు. ఇక రాజు వెంటనే అతని వద్దకు పరిగెత్తాడు. అగ్నిశర్మ శరీరం నుంచి ప్రాణం పోయినట్లు రాజు గ్రహించాడు. రాజు ఎంతో బాధపడ్డాడు. ఇంతటి భక్తుడు ఇలా అకాల మరణం పొందడం రాజును కలిచివేసింది. అంతలో యమలోకం నుంచి ఇద్దరు యమకింకరులు అగ్నిశర్మ ఆత్మను తీసుకువెళ్లడానికి వచ్చారు. రాజు ఆ యమకింకరులను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ యమదూతలతో ఇలా అన్నాడు: ఓ యమదూతలారా, ఇతను ఎంతో ధర్మాత్ముడు. శ్రావణ ఆదివారం నాడు భక్తితో ప్రార్థన చేస్తూ ఉండగా మరణించాడు. ఇతను నేరుగా స్వర్గానికి వెళ్ళాలి కదా, మిమ్మల్ని యమధర్మరాజు ఎందుకు పంపాడు అని అడిగాడు. దానికి యమకింకరులు సమాధానమిస్తూ, మహారాజా, నీ మాట నిజమే, కానీ ఇతని మరణం వెనుక ఒక కారణముంది. భైరవుడి మాయాశక్తి వల్ల కలిగిన ఆటంకం. అందువల్లే ఇతని ప్రాణం హఠాత్తుగా పోయింది. ఇలాంటి అకాల మరణం పొందిన వారి ఆత్మను ముందుగా యమలోకానికి తీసుకువెళ్లి వారి కర్మల ప్రకారం గతిని నిర్ణయిస్తాము అన్నారు యమదూతలు. అప్పుడు అక్కడికి భైరవుడు నవ్వుకుంటూ వచ్చాడు. చూసావా రాజా, నీ గతి ఏమిటో నా మాయాశక్తి వల్లే ఈ అగ్నిశర్మ చనిపోయాడు అని గర్వంగా అన్నాడు. ఆ మాటలకు రాజుకు కోపం వచ్చింది. ఓరే నీచుడా, నీ దుష్టత్వం వల్లే ఈ పుణ్యాత్ముడు మరణించాడు. దీనికి నీవు తప్పకుండా శిక్షను అనుభవిస్తావు అని ఆగ్రహించాడు. అప్పుడు యమకింకరులు భైరవుడితో వాగ్వాదానికి దిగారు. ఓ దుర్మార్గుడా, నీవు నీ మాయాశక్తితో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఒక భక్తుడి మరణానికి కారణమయ్యావు. నీవు చేసిన ఈ పాపం ఎన్నటికీ క్షమించరానిది. నిన్ను కూడా యమలోకానికి తీసుకువెళ్లి తగిన శిక్షను విధిస్తాము అన్నారు యమకింకరులు. ఆ మాటలకు భైరవుడు భయంతో వణికిపోయాడు. తన మాయాశక్తి దేవతల ముందు పనిచేయదని అతనికి అప్పుడే అర్థమైంది. ఇక మహారాజు కూడా భైరవుణ్ణి బంధించి కారాగారంలో వేయించాడు. ఇక అగ్నిశర్మ ఆత్మను యమకింకరులు యమలోకానికి తీసుకువెళ్లారు. అక్కడ యమధర్మరాజు అగ్నిశర్మ యొక్క నిస్వార్థ భక్తికి, శ్రావణ ఆదివారం అతడు చేసిన ప్రార్థనకు ఎంతో సంతోషించాడు. అగ్నిశర్మకు ఉత్తమమైన లోకాలను ప్రసాదించాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను శ్రావణ ఆదివారం నాడు వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి, చివరకు మోక్షం లభిస్తుంది.
అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుతో ఇలా చెప్తున్నాడు. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు యజ్ఞం చెయ్యాలి అనుకున్నాడు. అయితే అతని దగ్గర డబ్బు లేదు. కానీ యజ్ఞం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు.
అందుకు డబ్బు కోసం దేవుడి గురించి తపస్సు చెయ్యాలి అనుకున్నాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు తపస్సు చెయ్యగా కొంతకాలానికి దేవతల అనుచరుడు అయిన కుండదారుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రాహ్మణోత్తమా, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు నాకు డబ్బు కావాలి అన్నాడు. అప్పుడు కుండదారుడు త్వరలోనే ప్రసాదిస్తాను అన్నాడు. వెంటనే మనసులో కుబేరుడి సేవకుడి అయిన మణిభద్రుణ్ణి తలుచుకున్నాడు. అక్కడ మణిభద్రుడు ప్రత్యక్షమయ్యాడు. మణిభద్రుడు నీకేం వరం కావాలో కోరుకో అని బ్రాహ్మణుణ్ణి అడిగాడు. అందుకు కుండదారుడు ఇలా పలికాడు. ఈ బ్రాహ్మణుడు యజ్ఞం చెయ్యాలి అనుకుంటున్నాడు. అతనికి డబ్బు కావాలి అని అనగా ఇదిగో ఇప్పుడే ప్రసాదిస్తున్నాను అని అన్నాడు. ప్రసాదించబోతూ ఉండగా కుండదారుడు ఇలా పలికాడు. ఆగు ఆగు అన్నాడు అని ఇలా చెప్పాడు. మానవ జన్మ అస్థిరము, డబ్బుతో సాధించేది ఏమీ లేదు. బ్రాహ్మణుణ్ణి ధర్మ మార్గం వైపు నడిపిస్తే సంపదలు వాటంతటా అవే వచ్చి చేకూరతాయి అన్నాడు. ఆ విషయాన్ని మణిభద్రుడికి తెలియచేశాడు కుండదారుడు. డబ్బును ప్రసాదించవద్దు అన్నాడు. ధర్మం పట్ల ఆసక్తి కలగజేయమన్నాడు. కుండదారుడు చెప్పినట్లుగానే మణిభద్రుడు చేశాడు. బ్రాహ్మణుడికి ధర్మంపై ఆసక్తి వేడుకున్నాడు కుండదారుడు. అప్పుడు దేవతలంతా ఒకటయ్యారు. బ్రాహ్మణుడికి డబ్బు పట్ల ఆసక్తిని తగ్గించి తపోనిష్టే గొప్పది అన్న భావాన్ని పెంచారు. తరువాత కుండదారుడు బ్రాహ్మణుడు వద్దకు వెళ్ళి డబ్బు కావాలి అన్నావు కదా, ప్రసాదించనా అని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు వద్దు అన్నాడు. తపోనిష్టకు అనుమతి ప్రసాదించమని కళ్ళు మూసుకున్నాడు. తపస్సు చేయడానికి ఉపక్రమించాడు. బ్రాహ్మణులో కలిగిన మార్పుకు ఎంతగానో సంతోషించి కుండదారుడు అదృశ్యమయ్యాడు. కందమూలాలు, పండ్రుటాకులు ఆహారంగా స్వీకరిస్తూ బ్రాహ్మణుడు ఘోరమైన తపస్సు ఆచరించాడు. కొన్నాళ్లకు వాటి ఊసు కూడా లేకుండా వట్టి నీటితోనూ గాలితోనూ సంతృప్తి చెందాడు. ఇలా తపస్సు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఆ బ్రాహ్మణుడికి అనేకమైన దివ్య మహిమలు సంప్రాప్తించాయి. ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏదైనా చేయగలడు. ఎవరికైనా అడిగిన వెంటనే మాణిక్యాలు ప్రసాదించగలడు, రాజ్యాలను ప్రసాదించగలడు, ఎలాంటి పాపాలైనా పోగొట్టగలడు. సిద్ధ సంకల్పుడు అయ్యాడు ఆ బ్రాహ్మణుడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడు కుండదారుణ్ణి స్మరించాడు. వెంటనే కుండదారుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కుండదారుడికి రకరకాల పువ్వులతో పూజ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు.
అతని భక్తికి మెచ్చుకున్నాడు కుండదారుడు. బ్రాహ్మణుణ్ణి కౌగిలించుకున్నాడు. విప్రోత్తమా, ధర్మం ముందు అర్ధ కామాలు సరిపోవు, తృణప్రాయం అని చెప్పి అదృశ్యమైపోయాడు కుండదారుడు. తరువాత ఆ బ్రాహ్మణుడు మళ్లీ తపస్సుకు సిద్ధపడి దేవతల అభినందనలు అందుకుని ముల్లోకాల్లోనూ యథేచ్ఛగా విహరించసాగాడు అని భీష్ముడు ధర్మరాజుకు తెలియజేశాడు. ఈ కథలో పరమార్థాన్ని గ్రహించావా ధర్మనందన? గ్రహిస్తే దాన్ని ఆచరించి శాశ్వతమైన శుభ పరంపరలు అందుకో అన్నాడు భీష్ముడు. మళ్లీ చేతులు జోడించాడు ధర్మరాజు. అందుకు భీష్ముడు ఇలా అన్నాడు. ధర్మరాజా, అద్భుతమైన ధర్మ సూక్ష్మాన్ని నీకు వివరిస్తాను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఒక బ్రాహ్మణుడు భార్యతో కలిసి అడవిలో యజ్ఞాన్ని ప్రారంభించాడు. అయితే ఆ బ్రాహ్మణుడు అహింసాపరుడు. అందువల్ల పశు సంహారం కూడదు అనుకున్నాడు. ఫల పుష్పాలతో యజ్ఞాన్ని కొనసాగించాడు. అది శాస్త్ర విరుద్ధమని బ్రాహ్మణుడి భార్య గ్రహించింది. గ్రహించిన విషయాన్ని భర్తకు చెబుదాము అంటే అతను కోపగించుకుని శపిస్తాడేమో అని భయపడి ఊరుకుంది. ఇది గమనించిన దేవేంద్రాదులు తమ తమ హవిర్భాగాలను అందుకోలేదు. యజ్ఞంలోని జ్వాల క్రమక్రమంగా క్షీణించిపోయింది. ఇదంతా గమనిస్తున్న ఒక లేడిపిల్ల ఇలా అనుకుంటుంది, బ్రాహ్మణుడి భార్య తప్పు అనుకున్నది చెప్పడానికి భయపడుతుంది ఎందుకు అని మనిషి భాషలో మాట్లాడింది. తరువాత అది బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి తన్ని సంహరించమని, యాగం పూర్తి చేయమని వేడుకుంది. దానికి బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. అప్పుడు లేడీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుని ఇలా పలికింది. బ్రాహ్మణోత్తమా, నీకు ఇప్పుడు దివ్యదృష్టిని ప్రసాదిస్తున్నాను. దాంతో చూడు, యథావిధిగా యజ్ఞ నిర్వహణ చెయ్యి. నువ్వు చేయగలిగితే నిన్ను అభినందించేందుకు ఆకాశంలో నిలిచిన అప్సరసలు, గంధర్వులు నీకు కనిపిస్తారు. చెప్పింది విను, నన్ను సంహరించు అని పలికింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో ఆకాశంలోకి చూశాడు. లేడి చెప్పింది నిజమే, అక్కడ గంధర్వులు ఉన్నారు. తప్పదు అనుకుని లేడిని బ్రాహ్మణుడు సంహరించాడు. శాస్త్రాల ప్రకారం యజ్ఞాన్ని పూర్తి చేశాడు. యజ్ఞం పూర్తయిందో లేదో లేడి జీవం పోసుకుని లేచి నిలబడింది. తన నిజస్వరూపాన్ని ఈ విధంగా వెల్లడించింది. బ్రాహ్మణోత్తమా, నేను లేడిని కాదు, ధర్మ దేవతను. ధర్మ సూక్ష్మం గురించి నీకు చెప్పేందుకే ఇలా లేడిగా నీ ముందుకు వచ్చాను. వేదోక్తమైన హింస అహింసా వ్రతానికి ఎంతమాత్రమూ విఘాతం కలిగించదు. అయితే క్రతు అన్న మంత్రం చేత అదే పనిగా పశు హింసకు పాల్పడకూడదు అని పలికింది లేడీ అని భీష్ముడు ముగించాడు.
అప్పుడు ధర్మరాజు ఇలా పలికాడు. అన్నిటికీ చిత్తశుద్ధి కావాలి. నీ మాటల్లోనే అది స్పష్టమవుతుంది. అయితే రాజు కాంక్షలు వదులుకుంటాను, ఇంద్రియాలను నిగ్రహిస్తాను. పరమశాంతిని పొందడం అప్పుడు నా వల్ల అవుతుందా? నాకు అది సాధ్యమేనా అని అడిగాడు ధర్మరాజు. తొందరపాటు దేనికి కాలం కలిసి వస్తే అన్నీ సాధ్యమవుతాయి. మనం ధర్మాలను మనం పాటిస్తూ పరిణితిని సాధించగలిగితే సన్యాసం స్వీకరించడం తప్పు కాదు. అయితే రాజు అన్నవాడు తన ధర్మాన్ని తాను తప్పక పాటించి తీరాలి. పాటించని పక్షంలో పరమశాంతి అందదు కాక అందదు అన్నాడు భీష్ముడు. అంటూ ఇంకా ఇలా పలికాడు. లోక సంచారి అయిన నారదుల వారు ఒకసారి స్వర్గానికి చేరుకున్నారు. ఇంద్రుణ్ణి సందర్శించి కుశల ప్రశ్నలు వేశారు నారదుడు. క్షేమ సమాచారాలు అన్నీ తెలియజేశాడు ఇంద్రుడు. అప్పుడు ఇంద్రుడు సామూహిక సత్కారాలు కూడా ఆచరించాడు. అంతా పూర్తయిన తర్వాత నారదుణ్ణి ఇలా అడిగాడు. ఓ మహాముని, ఇన్ని లోకాలు తిరుగుతున్నారు కదా, ఏ లోకంలో అయినా భలే వింతగా ఉండే ఇది అని అనిపించే విశేషం ఏమైనా ఉందా అని అడిగాడు ఇంద్రుడు. దానికి నారదుడు ఇలా వివరించాడు. ఇంద్ర, పద్మపురంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు భృగువు. అతను నిత్య సత్యశాలి, అహింసాపరుడు, ధర్మపరాయణుడు, జితేంద్రియుడు కూడా. న్యాయంగా ఆర్జించిన డబ్బుతోనే ఆ బ్రాహ్మణుడు పితృ అతిథి పూజలు ఆచరిస్తూ వస్తున్నాడు. అతనికి వినయశీలులైన తనయులు అనేక మంది ఉన్నారు. వారిని తండ్రి భృగువుని పొగడని వారు లేరు. ఆ ఊరిలో ఒకరోజు అతగాడి ఇంటికి ఒక బ్రాహ్మణోత్తముడు అతిథిగా వచ్చాడు. పూజలు అందుకున్నాడు. కొద్దిసేపు అక్కడే పడుకున్నాడు. ఆ బ్రాహ్మణోత్తముడికి చేతులెత్తి నమస్కారం చేసి భృగువు ఇలా అడిగాడు. బ్రాహ్మణోత్తమా, నిరంతర నియమనిష్టతో పరమాత్మ సాక్షాత్కారం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. కానీ ఎంతకాలం గడిచినా నా కోరిక తీరడం లేదు. నా మీద దయ ఉంచి ఆ దేవదేవుని సాక్షాత్కారానికి సుగమైన మార్గాన్ని వివరించండి అన్నాడు భృగువు. భృగువు మాటలకు బ్రాహ్మణోత్తముడు ఇలా సమాధానం చెప్పాడు. గోమతి నదిలో మహాపద్మము అనే ఒక మడుగు ఉంది. దాని ఒడ్డున ఓ నాగపతి నివసిస్తూ ఉన్నాడు. అతని పేరు పద్ముడు. అతను మహాధార్మికుడు, ధర్మవేత్త. నువ్వు సందర్శిస్తే నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నువ్వు వెళ్ళి అతన్ని సందర్శించు, నీకు అంతా శుభమే కలుగుతుంది అన్నాడు. అందుకు భృగువు సిద్ధమయ్యాడు. గోమతికి చేరుకున్నాడు. అక్కడ తీరంలో పద్ముని మందిరంలోకి అడుగుపెట్టాడు. భృగువుని అల్లంత దూరంలోనే గమనించి ఎదురు వెళ్ళి అతనికి అర్ఘ్యపాద్యాదులు సమర్పించింది ఆ పద్ముని భార్య. తరువాత అతన్ని ఇలా అడిగింది, తమరు ఎందుకు విచ్చేశారు?
ఆ కారణమేమిటో తెలియచేస్తే మేము ఆనందిస్తాము అని అడగగా భృగువు నీ పతిని కలవాలి, అందుకే వచ్చాను అన్నాడు. అప్పుడు ఆమె ఇలా పలికింది, వారు ఈ సమయంలో ఇంట్లో లేరు. సూర్యదేవుడి రథాన్ని నడపడంలో అతని అవసరం ఏర్పడింది. సూర్యదేవుడు పిలిస్తే అక్కడికి వెళ్లారు అంటుంది. ఏడు రోజుల్లో వస్తారు. అయితే అంతకాలం మీరు వేచి ఉండనక్కర్లేదు. పని ఏమిటో చెబితే నేనే చేసి పెడతాను అంది పద్ముని భార్య. అందుకు భృగువు ఇలా పలికాడు, నా పని కేవలం అతనితోనే. నేను ఇక్కడికి వచ్చింది అతని కోసమే. భృగు వచ్చే వరకు అదిగో అక్కడే ఆ వనంలో ఉంటాను. నీ భర్త వచ్చిన వెంటనే నేను వచ్చిన సంగతిని తెలియచెయ్యి అంటాడు భృగువు. అక్కడి నుండి కదిలి వస్తాడు. అక్కడ నిరాహార వ్రతంతో పవిత్ర వేదమంత్ర జపాన్ని జపించడం మొదలు పెడతాడు. అలా ఆరు రోజులు గడిచిపోయాయి. భృగువుని పద్ముని బంధువులు గమనించారు. బ్రాహ్మణుడు పచ్చి మంచినీరు కూడా ముట్టడం లేదు అనుకున్నారు. అతని దగ్గరకు వారంతా తరలివచ్చి ఇలా పలికారు, స్వామి, మా ఆతిథ్యం స్వీకరించండి. అన్న ఫలాలలో ఏదో ఒకటి గ్రహించి మమ్మల్ని సంరక్షించండి అన్నారు. పద్ముడు వచ్చే వరకు అన్నపానాలను స్వీకరించను అన్నాడు భృగువు. పైగా నాకు ఆకలి తప్పులు కూడా లేవు అన్నాడు. భృగుడు ఇంకా ఒక రెండు రోజులు ఇలాగే ఉంటాను, తరువాతే దేన్నైనా స్వీకరిస్తాను. పద్ముడు రాని పక్షంలో ఆ మరుసటి రోజు మీ ఆతిథ్యాన్ని తప్పకుండా స్వీకరిస్తాను అన్నాడు. ఎనిమిది రోజులు అలాగే గడిచాయి. పద్ముడు ఇంటికి చేరుకున్నాడు. భార్యను పలకరించి కుశల ప్రశ్నలు వేశాడు. అంతా క్షేమమే అని పలికింది భార్య. తరువాత భృగు వచ్చిన విషయాన్ని తెలియచేసింది. అతను అరణ్యంలో ఉన్నాడని, అన్నపానాల మాటే లేదని, నిరంతరం జపనిష్టలో ఉన్నాడు అని చెప్పేసింది. వెంటనే అతన్ని వెళ్ళి కలవమంది. దానికి పద్ముడు పగలబడి నవ్వాడు. సురాసురులకే నేను ఆరాధనీయుణ్ణు, అలాంటి వాడిని నా అంతట నేనుగా వెళ్ళి ఓ బ్రాహ్మణుణ్ణి కలవడమా? అది జరగదు అన్నాడు పద్ముడు. మీ రాక కోసం నిరీక్షిస్తూ ఉన్న ఆ మహనీయుణ్ణి కలవకపోవడం ధర్మ విఘాతం కాదా? ఆశను నిరాశ చేస్తే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. ఆలోచించండి అని పలికింది పద్ముని భార్య. పద్ముడు ఎంతగానో ఆలోచించాడు. తప్పుగా మాట్లాడాడు అని తెలుసుకుని భార్యతో ఇలా అంటున్నాడు. దురహంకారంతో నోటికి వచ్చినట్లు మాట్లాడాను. కర్తవ్యాన్ని బోధించి మంచి పని చేశావు. ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి వెళ్ళి భృగువును కలుసుకుంటాడు పద్ముడు. తరువాత భృగువుని కలిసి భృగువుకు సకల ఉపచారాలు చేసి చెట్టు నీడలో కూర్చోబెట్టి ఇలా పలికాడు పద్ముడు. బ్రాహ్మణోత్తమా, నా కోసం నిరీక్షిస్తూ నిరాహార వ్రతం స్వీకరించావు ఎందుకు? సరే, నీ కోరిక ఏమిటో చెప్పు, తీర్చే ప్రయత్నం చేస్తాను అన్నాడు పద్ముడు.
దానికి భృగువు ఇలా పలికాడు, నా మనసులోని బాధను పోగొట్టగలిగేవాడివి నువ్వు ఒక్కడివి మాత్రమే. నేను నిరాహార వ్రతాన్ని చేపట్టాను అనగా పద్ముడు ఏం కావాలో చెప్పండి అన్నాడు. దానికి భృగువు, నువ్వు సూర్యదేవుని రథయాత్రలో పాల్గొన్నావు కదా, ఆ యాత్రలో నీకు ఏమి కనిపించింది? ఆ అద్భుతాలను వివరించు అన్నాడు. దానికి పద్ముడు తప్పకుండా చెప్తాను
అంటూ పద్ముడు ఇలా వివరించాడు. బ్రాహ్మణోత్తమ, మహా ఆశ్చర్యాలకు మూలం ఆ భాస్కర దేవుడు. ఆయన వల్లే వాయువు ఉద్భవిస్తుంది. అది శీతల వర్షాలను కలగజేస్తుంది. అంటే రవి స్వయంగా వర్షాలను సృజిస్తున్నాడు. తిరిగి తన కిరణాలతో లోకంలో గల నీటిని ఆకర్షిస్తున్నాడు. ఆ దేవదేవుని కిరణాల వల్లే చరాచర సృష్టి ధాన్యాలను ధరిస్తూ ఉంది. ఇటీవల ఒకరోజు మధ్యాహ్న వేళ భాస్కర దేవునితో తులదూగుతూ ఉన్న తేజస్సు గల కాంతి ఒకడు గగన మధ్యలో సాక్షాత్కరించాడు. అతన్ని చూసి భాస్కర దేవుడు ఆనందించాడు. ఎదురుగా వెళ్లి రెండు చేతులు చాచి రమ్మని ఆహ్వానించాడు. భాస్కర దేవుని ఆదరణకు పొంగిపోయి ఇంటిలోనికి ప్రవేశించినట్లుగానే క్రమక్రమంగా నువ్వు లోపలికి వెళ్ళి అదృశ్యమయ్యాడు. ఇంతకీ అతను ఎవరు, ఎవరై ఉంటాడు అని ఆలోచించసాగాను. ఎంతకీ సమాధానం దొరకలేదు. అప్పుడు భాస్కరుణ్ణే అడిగాను, అతను ఎవరు అని. అప్పుడు సూర్యుడు ఇలా చెప్పాడు, అతను గంధర్వుడు కాదు, సిద్ధుడు కాదు, సాధుడు కాదు, ఎవరికీ చెందనివాడు. కాంతిమూర్తి కేవలం కాలంతో పాటు గడిపేవాడు, లోభం లేనివాడు, దురాశ లేనివాడు అని చెప్పుకొచ్చాడు. ఇలా పద్ముడు సూర్యదేవుడి గురించి విశిష్టాలను భృగుడికి తెలియజేశాడు
అంటూ భీష్ముడు ధర్మరాజుకి సూర్యదేవుడి విశిష్టతను తెలియజేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం సూర్యాయ నమః.